నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎల్ఐసి అరవై తొమ్మిదవ బీమా వార్షికోత్సవాల సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎల్ఐసి కార్యాలయంలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ పబ్బిశెట్టి సురేష్ వచ్చి దీపాలంకరణ చేసి ఉత్సవాలు ప్రారంభించారు. దీపాలంకరణ చేసిన వారిలో branch manager A Manivannan, Krishnadevarayalu, K Chakravarthy, B Madhusudan Rao, Onteru Kondaiah, Suvarna చేశారు. బీమా సంస్థలో ఎల్ఐసి ప్రథమ స్థానంలో నిలిచింది. ఒకే రోజు ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల పాలసీలను విక్రయించి గిన్నిస్ ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది అని క్లాస్ వన్ అధ్యక్షులు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. దేశంలో జీవిత ఆరోగ్య బీమా రంగాలు అభివృద్ధి చెందితే సహజంగానే ఎల్ఐసి మార్కెట్ లీడర్గా తన తన స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ప్రజా ప్రయోజనాల పరిరక్షణకు బీమా రక్షణ మరిన్ని కుటుంబాలకు అందించాలని ఎంప్లాయీ యూనియన్ నాయకులు డి ఆదినారాయణ రెడ్డి, కె విశ్వనాథ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ మేనేజర్ టి ఆనందరావు మరియు ఎంప్లాయీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, ఏజెంట్స్ మిత్రులు మరియు కస్టమర్స్ పాల్గొన్నారు. Reporting by Rayachoti town Subbareddy.
మాజీ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ రాయచోటి వారిని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఒకటో తేదీన మన ఎల్ఐసి ప్రీమియం చెల్లించిన మొదటి కస్టమర్ మన నరసింహప్రసాద్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. రాదన్న.
మీ సంఘంలో నేను కూడా ఒకనిగా ఈ విజయోత్సవాలలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మంచి బాగా గుడ్ న్యూస్ చెప్పండి సార్. మంచి
ఈ అరవై తొమ్మిదో వార్షికోత్సవానికి విచ్చేసిన మా జర్నలిస్ట్ మిత్రుడు సుబ్బారెడ్డి సార్ గారికి, వారి ఛానల్ ఎస్ఆర్ సెవెన్ టీవీకి మా ఎల్ఐసి కుటుంబం తరపున, ఆయన కూడా మా కుటుంబంలో ఒక భాగస్వామి, వచ్చి ఇంత మీడియా కవరేజ్ ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా అరవై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఘనంగా స్టార్ట్ చేసినందుకు సుబ్బారెడ్డి సార్ గారికి thanks తెలుపుకుంటూ, thank you, thank you very much sir.
Thank you.
Video తీసి video ఒకటి తీసి ఫోటో ఒకటి.
I insurance corporation employees union తరఫున అరవై తొమ్మిదవ బీమా వారోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ అరవై తొమ్మిదవ బీమా వారోత్సవాలు ఎల్ఐసి జరుపుకున్నాయంటే ఎంతో మంది పూర్వీకులు మా ముందు ఎంప్లాయీస్ అందరూ శాయశక్తుల సిన్సియర్.
నమస్తే అండి.
అరవై తొమ్మిది సంవత్సరాలుగా ఎల్ఐసి ప్రజలకు ప్రగతి పథంలో నడిపిస్తూ, ప్రజలకు ఎన్నో రకాల సేవలు అందిస్తూ, మరి ముఖ్యంగా వృద్ధులకు జీవన శాంతి అనే పాలసీ ద్వారా అయితేనేమి, అమృత్ బాల్ అనే పసిపిల్లలకైతేనేమి, మరి మ్యూచువల్ ఫండ్స్లో అద్భుతమైన పెట్టుబడులు అయితేనేమి, పాలసీలు అన్ని రూపంలో ప్రజల అవసరాలకు అన్ని రకాల పాలసీలు తీసుకొని వచ్చి వారందరికీ సేవ చేసే విధంగా ఎల్ఐసి ప్రగతి పథంలో ముందుకు సాగిస్తుంటుంది. ఒక ఎల్ఐసిలో పనిచేసిన ఉద్యోగిగా, రిటైర్డ్ అయిన ఉద్యోగిగా మా పెన్షన్ మేము సక్రమైన కాలంలో అందుకుంటున్నామంటే అది ప్రజలు, ఏజెంట్లు, వికాసాధికారులు అందరూ కష్టపడి పనిచేసి ఎల్ఐసి మీద ప్రేమను, ఎల్ఐసి అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని మా మీద ఉంచినందుకు, ఎల్ఐసిని ముందుకు తీసుకొస్తున్నందుకు, మరిన్ని సంవత్సరాలలో మరి ఎల్ఐసి ప్రజలకు సేవ చేయడానికి చాలా అద్భుతంగా మేము సేవ అందించడానికి రెడీగా ఉంటున్నారు. ఎవరెవరైతే వికాసాధికారులు, మరి ఏజెంట్లు వీరందరూ కష్టపడి పాలసీలు తీసుకుని వచ్చి సంస్థను పురోభివృద్ధిలో నడిపిస్తున్న వాళ్ళకు, మాపై నమ్మకం ఉంచి పాలసీలు చేస్తున్న పాలసీదారులకు ఈ అరవై తొమ్మిదవ బీమా వార్షిక
అందిస్తూ ఎల్ఐసి ఉన్నత విధిని ఏజెంట్లు కానీ కస్టమర్లకు కానీ ఉన్నత సర్వీసులు చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.